TS express news update చూద్దాం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని వేణుగోపాలస్వామి ఆలయంలో హిందూ సంఘాలు ఒక్కరోజు ధర్మదీక్ష చేపట్టాయి. తిరుమల లడ్డూ కల్తీకి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని వారంతా డిమాండ్ చేశారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ బంధువుపైన ఉందన్నారు. కొత్తగూడెం జిల్లాలోని గణేష్ టెంపుల్ నుంచి విద్యానగర్ కాలనీ వరకు హిందువులు మహాప్రదర్శన చేపట్టారు. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం కోసం అంతా గట్టి సంకల్పం తీసుకోవాలని కోరారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిందని చూస్తూ ఊరుకునేదే లేదంటూ ప్రశ్నించారు. హిందూ దేవాలయాలపైన జరిగే దాడులను తీవ్రంగా వ్యతిరేకించాలని వారంతా పిలుపునిచ్చారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని ముత్తంపేటలో సరిగ్గా రోడ్డు లేదని స్థానికులు ఇబ్బందులకు గురయ్యారు. గత 20 ఏళ్ల క్రితం మొరం రోడ్డు ప్రయాణంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారంతా వాపోతున్నారు. ప్రతిరోజు క్వారీల నుంచి రాళ్లను ఇతర ప్రాంతాలకు తరలించడంతో రోడ్డు పెద్ద గుంతలుగా మారుతోందన్నారు. అధికారులు స్పందించి రహదారికి మరమ్మతు చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలోని పోచమ్మ ఆలయం ప్రహారీ గోడకు ఎమ్మెల్యే విజయరమణారావు శంకుస్థాపన చేశారు. ఓదెల మల్లన్న ఆలయం మీదుగా 16 కోట్లతో డబుల్ రోడ్ నిర్మాణానికి ప్రతిపాదన పంపించామని, త్వరలోనే ఉత్తర్వులు వెలువడతాయని అన్నారు. ఆలయం చుట్టూ డబుల్ రోడ్ నిర్మించి సెంట్రల్ లైట్ ఏర్పాటు చేస్తామన్నారు. త్వరలోనే భక్తుల సౌకర్యార్థం మరిన్ని గదులను ఏర్పాటు చేస్తామని తెలిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో విజయ డైరీ నెయ్యితో లడ్డూ ప్రసాదాలు తయారవుతున్నాయని ఆలయ కార్యనిర్వహణ అధికారి తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా కరీంనగర్ డైరీ నెయ్యితో లడ్డూ ప్రసాదాలు తయారు చేసేవారన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ ఆదేశాల మేరకు కరీంనగర్ డైరీ నెయ్యితో కాకుండా ప్రభుత్వ విజయ డైరీ నెయ్యిని లడ్డూ ప్రసాదాల కోసం వినియోగించాలని తెలిపారు. ఆదిలాబాద్ నగరంలో పెరుగుతున్న జనాభాను దృష్టిలో ఉంచుకుని నీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. వాల్మీకి నగర్లో అమృత్ పథకం నిధులతో మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. పట్టణాల అభివృద్ధికి కేంద్రం కేటాయించే ప్రత్యేక నిధులను రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ప్రజల సమస్యల పరిష్కారానికి వినియోగిస్తామన్నారు.